గాంధీనగర్ వెంకటేశ్వర స్వామి ఆలయం నూతన పాలక మండలి ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ తోట సుధీర్ హాజరయ్యారు. కూటమి ప్రభుత్వం ఆలయ ప్రతిష్టతను కాపాడుతుందని కూడా పాలకవర్గం దీనిలో భాగస్వామి కావాలని సూచించారు.
అరే అరే ఇలా చూడు, ఫోటోగ్రాఫర్ ఫోటో అంతే.
ఈ రోజున ఈ గాంధీనగరంలో వేసినటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయం ధర్మకర్తల ప్రమాణ స్వీకారానికి విచ్చేసి వేదిక మీద ఉన్నటువంటి సోదరులు మల్లెపూడి వీరు గారు మరియు మన బొత్స శంకర్ ఉండాలని చెప్పి ఒక దృక్పథంతో కొండబాబు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి అన్ని గుళ్ళకు సుమారుగా అన్నిటికీ కూడా పాలక మండలి వేయడం జరిగింది. ఆయన ఈ రోజున సూపర్ 6 మీటింగ్కి వెళ్ళటం వల్ల ఇక్కడికి రాలేకపోయారు. అయినా ఇప్పుడు ఈ రోజున మనందరం కూడా ఆయన చేపట్టిన కార్యక్రమంలో మనం భాగస్వాములై ఇక్కడ ఈ వేదిక మీద ఉన్నాం. ఈ రోజు నుంచి ఈ పాలక మండలి సభ్యులు కానీ చైర్మన్లు కానీ ఎవరైతే ఈ యొక్క బాధ్యతలు స్వీకరించారో ఈ యొక్క ఆలయ అభివృద్ధికి భక్తుల యొక్క సౌకర్యాల మీద కూడా దృష్టి పెట్టి వీటిని ఏమన్నా ఉంటే ఇక్కడి నుంచి కాకినాడ నుంచి ఎమ్మెల్యే గారు, అలాగే పైన కూటమి ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం కూడా మీకు అన్ని విధాల అండదండలు ఇస్తుందని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తాను. ముఖ్యంగా మన దేవాలయాల దగ్గర మనం కూటమి ధర్మాన్ని ఖచ్చితంగా పాటించాలని చెప్పి ఈ కొత్తగా ఎన్నికైనటువంటి సభ్యులకు నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనలో మనం గొడవ పడే పరిస్థితి ఈ దేవాలయం. ఎందుకంటే ఏదైనా కార్యక్రమం జరుగుతున్నప్పుడు మాకు ఎన్ని టికెట్లు, మాకు ఎన్ని టికెట్లు, మాకు ఎన్ని టికెట్లు అని చాలా చోట్ల వస్తున్నాయి. అటువంటిది ఎప్పుడూ నాయకుల్లో లేదు, ఎవరిలోనూ కూడా లేదు. మేమంతా కూడా ఎప్పుడూ ట్రాన్స్పరెంట్గా, ఎమ్మెల్యే గారు కూడా ఎంపీ గారు ఎమ్మెల్యే గారు కూడా చాలా ట్రాన్స్పరెంట్గా ఉన్నారు. అందరినీ కలుపుకొని వెళ్ళండి. ప్రతి భక్తుడికి కూడా గుళ్ళో చక్కటి దర్శనంగా జరగాలి. వాళ్ళ యొక్క మనస్ఫూర్తిగా వాళ్ళ కోరికలు కోరుకునే విధంగా వాళ్ళకి సదుపాయం కల్పించాలని చెప్పి వాళ్ళ యొక్క అంటం జరిగింది. కాబట్టి చాలామంది మాట్లాడాల. నేను ఒకటే చెప్తున్నాను, ఈ రోజున అన్ని దేవాలయాలకు కూడా ఇంచుమించుగా 2-3 రోజుల నుంచి ప్రమాణ స్వీకారం జరుగుతున్నాయి. అందరూ కూడా ఒక మంచి వాతావరణంతో కాకినాడ పట్టణానికి రాబోయేది దసరా నవరాత్రులు. ఈ యొక్క మన కృష్ణమోహన్ గారు చెప్పినట్టు GST కూడా తగ్గించడం జరిగింది. అన్నీ కూడా పూజా సామగ్రులు, నిత్యావసరాలు అన్నీ కూడా చక్కగా తీసుకుని ప్రతి వాళ్ళు కూడా భగవంతుడి సేవలో నిమగ్నులై ఈ నవరాత్రుల్లో చాలా అందంగా అత్యంత వైభవంగా కాకినాడ పట్టణంలో చేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
టెంపుల్ యొక్క మరి ఈ టెంపుల్ యొక్క కమిటీని ఏర్పరచుకోవడం.
సార్ ఒకసారి ప్లీజ్ సార్, సార్ ఒకసారి సార్.
సురేష్ గారు, సురేష్ గారు, సురేష్ గారు కట్టుకోండి.
Thank you.